హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. బీన్స్ కర్రీ అనేది ఎలా వండుకోవాలో చూపించేస్తాను. ఇవి వైట్ బీన్స్ ఇలా అమ్ముతారు. ఇది సీజనల్గా వస్తాయి, అస్తమానం ఉండవు. సీజన్లో వచ్చినప్పుడు ఏ ఫ్రూట్ అయినా కూరగాయ అయినా మనం కొనుక్కుంటే మంచిది. వాటిని బాగా నీళ్ళు పోసుకుని ఉడకపెట్టేసుకోండి. <clears throat> చాలా అంటే చాలా చల్లగా ఉందండి కాకినాడ మొత్తం. ఎంత కోల్డ్ చేసేసి ఎవ్వరికి బాగున్నదే లేదండి, అంతలా ఉంది క్లైమేట్ అనేది చాలా వరస్ట్గా. దానివల్ల ఫీవర్స్ అన్నీ వచ్చేసినాయి. ఇంకా అదేదో పురుగు కుడితే వస్తుందట, అలాంటివి అయితే కాకినాడలో మరీ ఎక్కువగా ఉన్నాయండి వైరల్ ఫీవర్స్. నల్లిలాగా ఉంటుంది కదా, అలాంటిది కుడితే వస్తున్నాయట. సరే అండి, అన్నీ నమ్మ తర్వాత చెప్పుకుందాము. ముందుగా కర్రీలోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం తీసుకోండి. అంతే అండి. ముందుగా బాండి పెట్టేసుకుని మనం సరిపడగా ఆయిల్ వేసేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ దోరగా ఫ్రై చేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మళ్ళీ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత అంతా బాగా మగ్గిపోయిన తర్వాత మనం బీన్స్ ఆల్రెడీ ఉడకబెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉడకవు, కర్రీలో ఎక్కువ వాటర్ వేయం కాబట్టి. ముందుగానే కొంచెం వాటర్ వేసి బాగా మెత్తగా ఉడికిపించేసుకొని త్వరగానే ఉడికిపోతాయి. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి, ప్రోటీన్స్ ఫుడ్ అండి. అంతే, అది ఎంత మగ్గిపోయాక మనం బీన్స్ వేసేసుకుని మళ్ళీ కలిపేసుకుని మనం సరిపడగా కారం వేసేసుకోవాలి. కారం వేసుకుని ఒక టూ త్రీ సెకండ్స్ మళ్ళీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సరిపడగా వాటర్ పోసుకుని ఆ వాటర్ అంతా ఇంకిపోయి కర్రీ అనేది ఇలా వచ్చేదాకా ఉడకపెట్టేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.